Back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఇప్పుడే మనకు అందుతున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మరి TSPSC చైర్మన్ మరియు సభ్యుల యొక్క మరి రాజీనామాల ఆమోదం తెలుపుతున్నట్లుగా మరి గవర్నర్ ప్రకటించడం అయితే జరిగింది. సో మనకు దాదాపుగా నెల రోజుల క్రితం వీళ్ళ యొక్క రాజీనామాలు సమర్పించడం జరిగింది. మరి నిన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సార్ కూడా మరి గవర్నర్కి మరి వినతి పత్రం కూడా రాశారు. ఎందుకంటే కొత్త బోర్డు నియమించాలంటే గనక మరి పాత చైర్మన్ కానీ సభ్యుల యొక్క రాజీనామాల ఆమోదం పొందాలి. అప్పుడే మనకు కొత్త బోర్డుకు ఒక లైన్ క్లియర్ అవుతుంది. మరి కొత్త చైర్మన్ ని మనం నియమించుకున్నట్లయితే ఖచ్చితంగా బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ని నియమించుకుంటాం. ఆ తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్లు కానీ మరి గతంలో జరిగినటువంటి పరీక్షల ఫలితాలు కానీ ప్రకటించేందుకు అవకాశం ఉంటుందంటూ నిన్న గవర్నర్ కి కూడా లేఖ రాయడం జరిగింది. మరి నిన్న రాయడం, ఈ రోజు ఆమోదం తెలపడం కూడా జరిగింది మిత్రులారా. మరి గ్రూప్ 4 ఫలితాలు, ఏడబ్ల్యూ ఫలితాలు కానీ అండ్ పాలిటెక్నిక్ కానీ జేఎల్ కానీ ఎన్నో పరీక్షల యొక్క ఫలితాల గురించి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు అందరికీ కూడా మరి ఇది ఒక గుడ్ న్యూస్. మరి మన వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఇక్కడ చూడండి, TSPSC చైర్మన్ సభ్యుల రాజీనామాలు ఆమోదం. సో TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా మరి సభ్యుల యొక్క రాజీనామాలను కూడా మరి గవర్నర్ తమిళసై ఆమోదం తెలిపారనమాట. సో రాజీనామాల ఆమోదానికి తమకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి ప్రభుత్వం తెలపడంతో న్యాయ సలహాలు తీసుకున్నటువంటి అనంతరం ఇవాళ గవర్నర్ నిర్ణయం తీసుకున్నారు. గత చైర్మన్ బోర్డు హయాంలో జరిగినటువంటి మరి పేపర్ యొక్క లీకేజీ మరి ఇతర అవకతవకలపై సమగ్ర విచారణ కొనసాగించాలని ప్రభుత్వానికి సూచించారన్నమాట. నిరుద్యోగుల జీవితాలతో మరెవరూ భవిష్యత్తులో ఆటలాడకుండా బాధ్యులపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టం చేశారనమాట. సో సభ్యుల రాజీనామాల ఆమోదంతో త్వరలో కొత్త కమిషన్ను మరి ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. సో ఇది చాలా మనకు గుడ్ న్యూస్ ఇది, ఓకేనా. సో ఇందుకోసం పలువురి పేర్లను పరిశీలిస్తుంది. ఇప్పటికే పలు పరీక్షలు పూర్తయినటువంటి మరి TSPSC ఫలితాలు ప్రకటించలేదు. సో మరి ఈ నేపథ్యంలో మరి కొత్త చైర్మన్ సభ్యుల నియామకం జరిగితే వాటిని వెంటనే వెల్లడించేటటువంటి అవకాశం ఉంది. నేను అనుకుంటున్నాను గ్రూప్ 4 యొక్క GRL అయితే ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు జనవరి 10వ తారీఖే ఉన్నాము. ఈ 10 రోజులలో మరి కొత్త చైర్మన్ బోర్డు సభ్యులు నియమించబడితే గనక మంత్ ఎండింగ్ లో ఖచ్చితంగా గ్రూప్ 4 యొక్క ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఎక్కువ శాతమే ఉన్నాయి. మరి వీళ్ళ యొక్క ఎట్టకేళ్లకు రాజీనామాలకు మరి గవర్నర్ ఆమోదం తెలిపారు కాబట్టి మరి బోర్డులో మనకు కొత్త బోర్డులో ఉండాల్సినటువంటి సభ్యులు మొత్తం సంఖ్య చూసుకుంటే గనక 10+1 ఉండాలండి. మరి 10 మంది బోర్డు సభ్యులు ఉండాలి, ఒక చైర్మన్ ఉండాలి. మరి ఇప్పుడు ఒకరో ఇద్దరు మరి రాజీనామాలు చేయలేదు, వాళ్ళిద్దరు అలాగే కొనసాగుతుండొచ్చు, బహుశా వాళ్ళు అలాగే ఉంటారు. మిగిలిన ఒక చైర్మన్ ఎన్నుకోవాలి, మిగిలిన సభ్యులు ఎంతమంది తక్కువ మంది పడుతున్నారు, ఎంత తక్కువ మంది పడితే అంత 7 లేదా 8 మందిని మరి బోర్డు సభ్యులని ఎంపిక చేసుకొని కొత్త బోర్డు ఎంపిక అవుతుంది. గ్రూప్ 4 యొక్క result, JL result, మరి ఆ తర్వాత AEE ఇవన్నీ కూడా ఫలితాలు ఫిబ్రవరిలో మాత్రం ఫలితాలు మాత్రం వస్తాయి. మరి కొత్త నోటిఫికేషన్లు మాత్రం లోక్సభ యొక్క మరి ఎన్నికల కోడ్ రాబోతుంది కాబట్టి అవి కొంత మరి యాజ్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారమైనా సరే ఒక నెల అటు ఇటుగా వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మరి ఇది మాత్రం మనకు గ్రూప్ 4 అభ్యర్థులకు మాత్రం ఇది శుభవార్త అని చెప్పవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.